యవ్వనంలో అంటే ముచ్చట్లుంటాయండి, కానీ ఈత కొట్టు కొంతవరకు వచ్చేటప్పుడు ప్రవాహం పెరిగిపోయింది హఠాత్తుగా. పెరిగిపోతుంది తెలిసిపోయింది ఇంక పోయానని. సన్యసిస్తున్నానన్నాడు. ఎందుకంటే గొప్ప శాస్త్రవేత్త ఆయన. కొంతసేపటికి ఒడ్డున పడ్డాడు. వెంటనే అత్తవారింటికి వెళ్ళాడు. ఆవిడ కాళ్ళు కడగడానికి నీళ్ళు తెచ్చింది. పద లోపలికి అనలేదు. నేను ఇంకా సన్యాసిని, ఇది జరిగింది, వెళ్ళొస్తానికి చెప్పి వెళ్ళిపోతున్నా అట్నుండటే సన్యసించాడు. అది ఆతుర సన్యాసం. తిన్నగా కాశీక్షేత్రానికి వెళ్ళి సంప్రదాయ సన్యాసం తీసుకున్నాడు. ఆతుర సన్యాసం సరిపోదు, సంప్రదాయ సన్యాసం తీసుకోవాలి మళ్ళీ వెళ్ళి బ్రతికితే. ఆ మహానుభావుడే నారాయణ తీర్థులు అని చెప్పబడుతూ కృష్ణలీలాతరంగిని రచించినటువంటి వాడు, అద్వైత శాస్త్రానికి పాఠ్య గ్రంథం రచించిన మహానుభావుడు ఆయన. సరే, మొత్తానికి ఆతుర సన్యాసం అర్థం అవ్వడం కోసం ఒక చరిత్రని కొద్ది కాలం క్రితం జరిగిన చరిత్ర మనం చెప్పుకున్నాం. ఇది ఆ శంకరుల కాలం నాటి అమ్మవారు ఎప్పుడైతే బాబును బతికితే చాలు సన్యాసమైనా పర్వాలేదు అంది ఇక్కడ, వెంటనే మొసలు వదిలేసింది ఇక్కడ. అంటే అలాంటి అవకాశం ఉంటుంది సన్యాసంలో, సన్యాసం స్వీకరిస్తున్న ఆతుర సన్యాసంలో. ఒకవేళ కాకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, ఉదాహరణకి బ్రతకకుండా ముక్తి పొందుతాడు. ఆతుర సన్యాసం తీసుకున్నవాడు తెలుసుకుంటే ముక్తి పొందుతాడు. అన్నీ విడిచిపెట్టడం అనేది మనస్సుతో జరిగింది కదా, అది ముక్తి లభిస్తుంది. ఇది కొన్ని సంప్రదాయ రహస్యాలు. సరే, మొత్తానికి మానసిక సన్యాసం అని కూడా దీనికి పేరు. అమ్మవారి దగ్గరకు వచ్చి మానసిక సన్యాసం తీసుకున్నాక ఏం చేయాలో నీకు తెలియంది కాదు కదమ్మా, సంప్రదాయం తెలిసిందా అని అన్నాడు. ఎందుకంటే అమ్మ తెలియంది లేదు, ఆవిడ శాస్త్రం తెలిసినదే, సంప్రదాయ కుటుంబంలో ఉన్నదే. కనుక మానసిక సన్యాసం లేదా ఆతుర సన్యాసం తీసుకున్న వాళ్ళు తిరిగి బ్రతికితే ఇల్లు విడిచిపెట్టి సంప్రదాయ సన్యాసం స్వీకారం చేయాలి, ఇది నియమం. అందుకు అనుమతించమ్మా అంటే బొట్ట బొట్ట నీళ్ళు వచ్చాయి. ఏ దిక్కులేని దాన్ని చేసి వెళ్ళిపోతున్నావా, నన్ను ఎవడు చూసుకుంటాడయ్యా, పోయిన తర్వాత కనీసం తల కొరివి పెట్టడానికైనా పుత్రుడు ఉంటారనుకుంటారే, అటు బ్రతికినప్పుడు చూడక పోయి సన్యాసికి కొరివి పెట్టే అర్హత లేదు కదా, మన గతి ఏమిటన్నది ఇక్కడ. వెంటనే స్వామి చెప్తున్నాడు, అమ్మా నీకు ఏ ఇబ్బంది లేకుండా నా పైతృకమైన ఆస్తి అంతా కూడా నా దాయాదులు జ్ఞాతులకి అప్పగిస్తున్నాను, నిన్ను క్షేమంగా చూసుకోమని. అదేవిధంగా ఏషామి తత్ర సమయం సకలం విహాయ, నువ్వు ఆసన్న మరణాసన్న సమయంలో నన్ను స్మరిస్తే నేను ఎక్కడున్నా అన్నీ విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చి నీకు చేయవలసిన కర్మ నేను చేస్తాను అన్నాడు ఇక్కడ. ఇది శాస్త్ర విరుద్ధం అనుకుంటాం కానీ ఒక స్మృతిలో దీనికి ప్రమాణం ఉంది. అలాగని ప్రతి సన్యాసి చేయడానికి వీలు లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ఈ మాట ఇచ్చి నిలబెట్టుకోవాలనే దానికి మళ్ళీ చెప్తున్నారు ఇక్కడ. శంకరులు శాస్త్రం తప్పరని మళ్ళీ తెలుసుకోవాలి. ఇలా చెప్పి అమ్మని ఒప్పించి బయలుదేరుతున్నాడండి ఆయన. మొత్తానికి పుట్టి పెరిగి చదువుకుని ఇంట ఉండి బ్రహ్మచర్యాశ్రమాన్ని చక్కగా పాటించి ఇప్పుడు ఆతుర సన్యాసంతో అమ్మ మనసు మార్చి సన్యాస స్వీకారానికి బయలుదేరుతున్నాడు. ఎక్కడికి అంటే కాలడిలో అడుగు తీసిన వాడు నర్మదా నదీ తీరానికి బయలుదేరాడు. అక్కడున్న మహానుభావుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గర సన్యాసాశ్రమం స్వీకరించాలని ఇక్కడి నుంచి బయలుదేరాడంటే ఆ ఎనిమిదేళ్ల పిల్లాడికి ఎలా తెలుసండి? ఇది ఆశ్చర్యం కాదు, అదే ఆశ్చర్యం. ఆయన ఎలా వెళుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీ జగద్గురు చరణారవిందార్పణమస్తు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మనం సమయానికి ప్రారంభించుకుంటున్నాం. ఎప్పుడో ఒకప్పుడు వచ్చి కూర్చుని వినేద్దాం అనేటువంటి తేలికపాటి విషయం కాదు ఇది. మన శ్రద్ధతో వినవలసిన గురుచరిత్ర అనే దృష్టితో రేపు సకాలానికి అందరం ప్రారంభించుకుని, ఎందుకంటే సమయం చాలా చిన్నది, విషయం చాలా పెద్దది, ఎదురుగా ఉత్తమమైన శ్రోతలు పెద్దలు ఉన్నారు కనుక ఉత్సాహంతో చెప్పుకుందామన్న దానికి ఉత్సాహంగా సమయానికి రేపు అందరం ఇక్కడ సమావేశం అవుదాం. స్వస్తి. సర్వం శ్రీ జగద్గురు చరణారవిందార్పణమస్తు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ్.